IPL హిస్టరీలో ఒక ఇన్నింగ్స్ లో కేవలం ఫోర్లు సిక్సర్లతోనే ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 10, AB de Villiers. 2025 IPL season లో RCB player AB de Villiers ముంబైతో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు సిక్సర్లతోనే 100 రన్స్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్ లో డివిలియర్స్ 19 ఫోర్లు, 4 సిక్సర్లు కొట్టాడు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం 59 బాల్స్ ఎదుర్కొని 225 స్ట్రైక్ రేట్ తో 133 రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. నెంబర్ 9, క్రిస్ గేల్. 2015 IPL season లో rcb తరపున ఆడిన క్రిస్ గేల్ పంజాబ్ తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 100 రన్స్ సాధించాడు. ఈ మ్యాచ్ లో గేల్ 7 ఫోర్లు, 12 భారీ సిక్సర్లు కొట్టాడు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం 57 బాల్స్ ఫేస్ చేసిన క్రిస్ గేల్ 205 స్ట్రైక్ రేట్ తో 117 రన్స్ స్కోర్ చేశాడు. నెంబర్ 8, రిషబ్ పంత్. 2018 IPL season లో ఢిల్లీ Capitals player Rishabh Pant sun Risers Hyderabad తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 102 రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ లో చూసుకుంటే పంత్ 15 ఫోర్లు, 7 సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 63 బాల్స్ ఎదుర్కొని 203 స్ట్రైక్ రేట్ తో 128 రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. నెంబర్ 7, సనత్ జయసూర్య. 2008 IPL season లో ముంబై ఇండియన్స్ తరపున ఆడిన జయసూర్య చెన్నై సూపర్ కింగ్స్ తో మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతో 102 రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ లో జయసూర్య 9 ఫోర్లు, 11 సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 48 బాల్స్ ఫేస్ చేసిన జయసూర్య 237 స్ట్రైక్ రేట్ తో 114 రన్స్ కొట్టి not out గా నిలిచాడు. నెంబర్ 6, క్రిస్ గేల్. 2012 IPL season లో rcb తరపున ఆడిన క్రిస్ గేల్ ఢిల్లీ డేర్ డెవిల్స్ తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు అండ్ సిక్సర్లతోనే 106 రన్స్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్ లో గేల్ 7 ఫోర్లు, 13 భారీ సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 63 బాల్స్ ఫేస్ చేసిన గేల్ 206 స్ట్రైక్ రేట్ తో 128 రన్స్ కొట్టి not out గా నిలిచాడు. నెంబర్ 5, యశస్వి జైస్వాల్. 2023 IPL season లో రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్ యశస్వి జైస్వాల్ ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 112 రన్స్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్ లో జైస్వాల్ 16 ఫోర్లు మరియు 8 సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 62 బాల్స్ ఫేస్ చేసిన జైస్వాల్ సరిగ్గా 200 స్ట్రైక్ రేట్ తో 124 రన్స్ స్కోర్ చేశాడు. Number 4, AB de Villiers. 2016 IPL season లో rcb తరపున ఆడిన ఏబీ డివిలియర్స్ గుజరాత్ లయన్స్ తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 112 రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ లో డివిలియర్స్ 10 బౌండరీలు ఇంకా 12 సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఆ ఇన్నింగ్స్ లో 52 బాల్స్ ఫేస్ చేసిన డివిలియర్స్ 148 స్ట్రైక్ రేట్ తో 129 రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. నెంబర్ 3, abhisheksharma. 2025 IPL season లో srh player Abhishek Sharma Punjab Kings తో జరిగిన మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 116 రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ లో 14 ఫోర్లు కొట్టిన అభిషేక్ శర్మ 10 భారీ సిక్సర్లు కొట్టాడు. మొత్తం ఈ ఇన్నింగ్స్ లో 55 బాల్స్ ఫేస్ చేసిన అభిషేక్ శర్మ 256 స్ట్రైక్ రేట్ తో 141 రన్స్ స్కోర్ చేశాడు. నెంబర్ 2, బ్రెండన్ మెక్కల్లం. 2008 IPL season లో కేకేఆర్ తరపున బరిలోకి దిగిన బ్రెండన్ మెక్కల్లం rcb జరిగిన ఓపెనింగ్ మ్యాచ్ లో కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 118 రన్స్ కొట్టాడు. ఈ మ్యాచ్ లో 10 ఫోర్లు కొట్టిన మెక్కల్లం 13 భారీ సిక్సర్లు కొట్టాడు. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం 73 బాల్స్ ఫేస్ చేసిన మెక్కల్లం 216 స్ట్రైక్ రేట్ తో 158 రన్స్ కొట్టి not out గా నిలిచాడు. Number 1, Chris Gayle. IPL లో ఒక ఇన్నింగ్స్ లో ఫోర్లు అండ్ సిక్సర్లతోనే ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా క్రిస్ గేల్ మొదటి ప్లేస్ లో ఉన్నాడు. 2013 IPL లో పూణే వారియర్స్ తో జరిగిన మ్యాచ్ లో గేల్ కేవలం ఫోర్లు మరియు సిక్సర్లతోనే 154 రన్స్ కొట్టాడు. అందులో 13 ఫోర్లు, 17 భారీ సిక్సర్లు ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం 66 బాల్స్ ఎదుర్కొన్న క్రిస్ గేల్ 265 స్ట్రైక్ రేట్ తో 175 రన్స్ కొట్టి not out గా నిలిచాడు. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.